జనరల్ గా అందరూ రెగ్యులేటర్ ఒకటే వాడతారు, కానీ దాంతో పాటుగా గ్యాస్ సేఫ్టీ డివైస్ కూడా వాడాలి. ఇది మేజర్ గ్యాస్ లీకేజ్ అయినప్పుడు మన కుటుంబాన్ని, ఆస్తిని ప్రాణ నష్టం కాకుండా కాపాడుతుంది. ఒకవేళ గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడకుండా కేవలం రెగ్యులేటరే వాడితే మేజర్ గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు ఈ రెగ్యులేటరు ఆటోమేటిక్ గా గ్యాస్ సప్లైని బంద్ చేయదు. కానీ మన గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల ఆటోమేటిక్ గా గ్యాస్ సప్లై బంద్ అయిపోతుంది. ఇలా నేను మేజర్ గ్యాస్ లీకేజ్ చేయగానే ఆటోమేటిక్ గా ఈ గ్యాస్ సేఫ్టీ డివైస్ గ్యాస్ సప్లైని కట్ ఆఫ్ చేస్తుంది. రీడింగ్ 0 అయిపోతుంది. చూడండి, 1 2 3, ఇగోండి రీడింగ్ 0 అయిపోయింది. ఇది చూడండి, ఎటువంటి సప్లై లేదు, గ్యాస్ లో ఎటువంటి సప్లై లేదు. నేను మేజర్ గ్యాస్ లీకేజ్ చేసిన అయినా ఎటువంటి గ్యాస్ సప్లై లేదు. ఈ డివైస్ ని వాడడం వల్ల మీ కుటుంబం సురక్షితంగా ఉంటుంది. గ్యాస్ సప్లై అవుతున్నప్పుడు సిలిండర్ నుంచి పైప్ డిస్కనెక్ట్ చేస్తుంటే మేజర్ గ్యాస్ లీకేజ్ చేస్తున్నాను. ఈ విధంగా పెద్ద భారీ అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కానీ మన డివైస్ వాడడం వల్ల ఎటువంటి ప్రమాదం జరగదు. ఈ విధంగా ఆటోమేటిక్ గా అనుకోకుండా మేజర్ గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు ఆటోమేటిక్ గా గ్యాస్ సప్లై బంద్ అయిపోతుంది. ఇలా గ్యాస్ సప్లై వచ్చినప్పుడు మీరు టెన్షన్ పడొద్దు. వీలుంటే రెగ్యులేటర్ ఆఫ్ చేయండి, లేకుంటే జస్ట్ ఇక్కడ ఇలా అంటే సరిపోతుంది. పెద్ద భయపడే అవసరం లేదు. కానీ ఇటువంటి ప్రయోగాలు మీరు చేయకూడదు. డివైస్ యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి చేస్తున్న ప్రయోగం మాత్రమే. గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల మీ కుటుంబం 100కి 100% సురక్షితంగా ఉంటుంది. Thank you.